ఎవరమ్మా, ఎవరో ఏజెంట్ అడిగింది?
తిరుగుతున్నాను సార్.
సుబ్బయ్య.
సుబ్బు అని పేరు, సబ్ రిజిస్టర్. దీన్ని ఎంక్వైరీ చేయించాలి సార్. దీని మీద సిబిఐ పెట్టి ఎంక్వైరీ చేయండి.
What is the state of corruption here? Lot of complaints. Not
1వ తేదీ నుంచి బ్యాంకు మార్టిగేజ్ రద్దు చేసుకున్న వాళ్ళ కాలేదు సార్. సుబ్బు ఆయన దగ్గర 3,400 ఇచ్చారు సార్. నిన్న కూడా గొడవ సార్. వాటేసే డబ్బులు వేలు లక్షలు లక్షలు సార్.
ఎవరు సుబ్బు?
ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మన మంత్రి గారు ముఖ్యమంత్రి చెప్పినట్టు మీద ఎంక్వైరీ చేయాలి సార్. ఒక బోర్డు ఒకటి పెట్టాలా, దేనికి ఎంత విలువ కట్టాలా, దేనికి ఎంత ఇది చేయాలా, దేనికి ఎంత
ఎంత లంచం తీసుకోవాలి బోర్డు పెట్టారు.
అని పెట్టండి. కానీ రైతులు బాగుపడాలి సార్. నానా హింస పెడతారు సార్.
వెయిట్ వెయిట్, డబ్బులు మీరు తమాషాలు పడుతున్నారు. సిగ్గుండాలా పేదవాళ్ళ డబ్బులు? ఎమ్మెల్యేకు సపరేట్ ఆఫీస్కి వచ్చే పరిస్థితి ఇది. ఈ ఏదో 10 మంది ఎదవ వాళ్ళు మాట్లాడి పేరు వస్తారు. నా దగ్గర స్నేహితుడు కూడా ఫోన్ చేసి ఇక్కడికి వస్తే డబ్బులు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా పోయి తిరుపతి రిజిస్టర్ చేసుకుంటాడు. So this is not the way. నువ్వేదో బొట్టు పెట్టుకున్నంత మాత్రమే మంచోడు అయిపోవు. You will take action and will be suspended. Very very clear. నీకు ముందుగా వచ్చినప్పుడు చెప్పా, నువ్వు ఎవడో వచ్చినావు మంచిదే చేసుకో, ఏ పిచ్చి పిచ్చి చేతలు చేయమాకని చెప్పానా? మరి నువ్వు నా పేరు ఎట్ట వాడతావా? ఇష్టం ఇటు ఎమ్మెల్యే కట్టాలి, ఇది కట్టాలి, ఆడ కట్టాలి డబ్బులని.
వాడారు వాడారు మీరు, అది కరెక్ట్.
Don't tell me things, don't tell me things.
వాడారు, నేనే సాక్షి.
Is not one. I got multiple complaints against you.
లేదు, మీరు వాడారు, ఎమ్మెల్యే గారి పేరు వాడారు.
You will take action against you.
No, highly corrupted me office.
Leave and వెళ్ళిపో, don't work here. And also ఎవడా సుబ్బుడు 16 లక్షలు కట్టిపోయినాడు. ఎవడే నేను తిరుపతి నుంచి రిజిస్ట్రేషన్ 16 లక్షలు కట్టినారు.
వాళ్ళే చెప్తున్నారు.
బిఎన్ కండి registration. What is happening here? నాకు నీ గురించి దగ్గర దగ్గర ఇప్పటికి 30 కంప్లైంట్ వచ్చినాయి. ఇక నేను రైతు ఫోన్ చేస్తే వచ్చినాయి కూడా. ఇప్పుడు ఈయనకి చిన్న సింపుల్ క్యాన్సలేషన్ ఇప్పటికి 20 30 ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
1వ తేదీ నుంచి తిరుగుతాను, నిన్న చేస్తానన్నారు సార్. గొడవ పెట్టుకుంటే దానికి డబ్బులు మార్టిగేజీకి విండోలకు దానికి డబ్బులే లేదు సార్.
16 రోజులు తిరుగుతున్నాడు.
గవర్నమెంట్
సుబ్బు అనేటోడు డబ్బులు ఇచ్చినావు?
అదే ఆయన సుబ్బయ్య దగ్గర సార్.
పిలువండి ఎవడన్నా. నాకే నేను వచ్చిన నా పేరు వాడుతున్నారు. వీడికి ఎంత పర్సెంటేజ్ చేయాలి, ఎమ్మెల్యేకి పర్సెంటేజ్ ఏమిటి? నాకు వచ్చి పర్సెంటేజ్ ఇస్తున్నాను. నువ్వు you're giving me any money? What is happening in office?
మీ పేరు కూడా వాడదు
నా పేరు వాడుకుంటూ తీసుకుంటున్నావా?
అసలు లేదు
మరేంది ఇంకా అర్థం కాదు, తమాషా ఉంది నీకు.
మొత్తం చలానా సిస్టమ్
అరే what is happening here?
sir, మోసం సార్ అది, అది మోసం సార్. అది ల్యాండ్ కన్వర్షన్కు 40,000 30,000 చలనా కడితే 70,000 లంచం తీసుకున్నారు సార్.
ఎట్లా
కూడా 20 రోజులు.
ఇప్పుడు చేయమంటే దాంట్లో పర్సెంట్ ఉంటుంది కదా, చేయాలి కదా.
సార్.
50 ఎకరాలు అయిపోయింది, ప్లాట్లు అయిపోయి రిజిస్ట్రేషన్ అయిపోయి డాక్యుమెంట్లు ఉన్నాయి, చేయాలి కదా సార్.
ఆయన దబాయిస్తారు సార్. నేను మేము కూడా ఎక్స్
దబాయిస్తారా?
లేనంటాడు.
అది ఇప్పుడు మనం చేస్తామని భయపడుతున్నారు వ్యాపారస్తులంతా భయపడుతున్నారు వ్యాపారం చేయాలంటే.
30,000 సార్ ల్యాండ్ కన్వర్షన్ కు 30,000 తీసుకొని 70,000 లంచం తీసుకున్నారు సార్.
ఏడా
70,000 లంచం తీసుకున్నారు సార్. అటు గవర్నమెంట్ లేదు, ఇటు ప్రజలకి లేదు సార్.
రిజిస్ట్రేషన్ అంటే లోపలికి రావాలంటే భయపడుతున్నారు.
Kotambedu sub registrar office, I been getting number of complaints against this sub registrar or people are working here that corruption is high and they are using my name. నా పేరు వాడి వీళ్ళు లంచాలు తీసుకోవడము, నాకు దగ్గర మనిషి ఒక పెద్ద రియాలిటర్ కూడా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది పోయి తిరుపతి రిజిస్టర్ చేస్తున్నాడంట. ఏందయ్యా నువ్వు ఎందుకు అక్కడ పోయి రిజిస్టర్ చేస్తున్నావు అంటే ఇక్కడ లంచాలు అడిగారు, నీ పేరు చెప్పి మళ్ళీ నీ పేరు చెప్తే అడిగారు కాబట్టి నాకు మొహమాటం వేసిందన్న, అందుకోసం తిరుపతి పోయి చేసుకున్నా అంటాడు.
ఇది బాగాలేదు.
ఇప్పుడు ఈ రకంగా చేస్తే what is the scenario?
నేను
ఇక్కడ వచ్చి నాకు ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసినారు. ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసుకొని ఇప్పుడు నాకు చెప్పి డబ్బులు అడుగుతున్నారు సార్, నేను కట్టాను, ఆల్రెడీ డబ్బులు ఇచ్చాను, డబ్బులు ఇచ్చి కూడా ఇక్కడికి 20 రోజులు తిరుగుతున్నాను, ఇక నాకు ఇది కాదు సార్ అని చెప్పి నాకు ఫోన్ చేశాడు. So ఈ what action we కూడా take on this guy?
నా డాక్యుమెంట్ అన్నా.
రిటర్న్గా నా లెటర్ రైటింగ్ ఇస్తాను. అండ్ ఆల్సో ఇక్కడ ప్రాపర్ చెక్ చేయండి, మళ్ళీ వెరిఫై చేయండి. ఇక్కడ సుబ్బు అని అతను కూడా ఒక అబ్బాయి ఉన్నాడు, వీళ్ళు ఏజెంట్లు పెట్టుకుని స్టోర్ చేస్తూ ఉంటారు. Suspended fellow, write letter. ఆ సుబ్బుని సస్పెండ్ చేయండి, ఇతను ట్రాన్స్ఫర్ చేయండి, నేను లెటర్ పంపిస్తాను. Immediate take action against and have enquiry on this thing. ఇట్లా ఇట్లా ఎంతమంది చేస్తా ఉంటారు, ఎంతమంది డబ్బులు దొబ్బుతూ ఉంటారు చూసుకోండి సార్. అండ్ నేను కూడా ఏసీబీ వాళ్ళు చెప్పాను, they put అన్ని సబ్ రిజిస్టర్లు పెట్టమని చెప్పాను. ఎవరైనా చేస్తారని they అది కూడా will work out. Immediate take action. 20 రోజుల నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, మా పని కావటం లేదు. లంచం కూడా ఇచ్చా, 3,400 రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు. నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదే ధర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోరు డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం. అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నామో వాళ్ళు 100% సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కానీ ఎంఆర్ఓ ఆఫీసర్ కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్ కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది chandrababu naidu గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా హానెస్టీకి మారుపేరు chandrababu naidu గారు. ఇవన్నీ కూడా మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తాం. ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆశకుండా మా కష్టాల్లో ఉన్నా మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తారు. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా, ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి. ఇంకో సుబ్బు అని చెప్పి ఇంకోటి ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలేమన్నాడికి, లోపలేమన్నా ఏజెంట్కి అది కూడా వీళ్ళు ఇప్పుడే ఎంక్వైరీ డెఫినెట్ గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఎక్కడైనా సరే లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్ గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. We will take action against whomsoever, ఎవరన్నా కావచ్చు, ఎంత పెద్దవాడన్నా కావచ్చు, డెఫినెట్ గా అతని మీద యాక్షన్ ఉంటుంది. ఇది తెలియజేసుకుంటూ ఇది కాళహస్తిలో జరిగింది. నేను డైరెక్ట్ గా వచ్చిన ఇదే రకంగా అందరు ఎమ్మెల్యేస్ కోరుతా ఉంటా, ఎక్కడైనా సరే సబ్ రిజిస్ట్రార్లు కానీ ఎక్కడ ఇబ్బంది పడేటంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు పోవాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై హింద్, జై జగన్.
తాతగారికి ఇండిపెండెంట్ చేసి ఒకటానికి పనిచేశాను, ఇప్పుడు కూడా సార్గా పనిచేశాను. నాకు బ్యాంకులో పెట్టిన మార్టిగేజ్ పొలాన్ని రద్దు చేసుకున్నాను. ఒకటే కేసు నుంచి 20 మాటలు తిప్పిస్తుంది. నా వెనక నా మనవడు వచ్చి వాళ్ళు మిగతాలు చేస్తున్నారు. వాళ్ళు అడిగిందంత ఇస్తుంది, నేను పట్టించుకోకపోయింది. ఆయన నిన్న సబ్ రిజిస్టర్ వచ్చి గోవాకు వస్తాడు, మధ్య కొట్ట వస్తాడు ఆయన. నేనేం చేయాలా? నాకు వాళ్ళ తాతగారి అనుభవం ఉంది కాబట్టి ఆయనకి నేను ఫోన్ చేశాను. సార్తో కూడా మా వాళ్ళంతా కూడా ఉన్నారు. కానీ న్యాయం జరగాల. ఏ పనికి ఎక్కడ ఎంత లంచము ఎంత తీస్తున్నారని ఒక బిల్ పెట్టి ఎక్కడ వేశారు సార్? ఎవరో మోసం చేశారని అక్కడ రిజిస్టర్ చేశారు బోర్డు. మీరు ఒప్పుకోకపోతే మోసం జరుగుతుందా? రైతు చేసుకోగలుగుతాడా? ఇంకొకటి చేసుకో. అక్కడ మాత్రం బోర్డు వేశారు. వీటికి తెలియదా నీకు? ఎంత చేస్తున్నావు, ఎంత పడుతున్నావు, ఒక లంచం ఎంత, ఒక మార్టిగేజ్కి ఎంత, రద్దుకి ఎంత, రిజిస్టర్కి ఎంత, ఒక కన్వర్షన్కి ఎంత? ఒక రైతు చెప్తాడు కన్వర్షన్ 30,000 చలనా కట్టుకొని 70,000 లంచం తీసుకున్నాడు. వీడు ఏడుస్తున్నాను నిన్న ఈ వారం రోజులు నాకు అనుభవం తెలుస్తున్నది. అందుకనే సార్ ఫోన్ చేసిన, న్యాయం చేస్తాడు సారు. వాడు తాత దగ్గర పవర్ ఉంది, ఆయన మాట చెప్తే తప్పేవాడు కాదు. అది ఉంది కాబట్టి నేను విన్నాను కాబట్టి ఫోన్ చేసా. కరెక్ట్గా వచ్చాడు, చర్యలు తీసుకుంటాడు, బాగా జరుగుతుంది నేను ఒప్పుకుంటున్నాను సార్.
మీకు సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారు రావడం సంతోషం.
చాలా సంతోషం. వాళ్ళ తాతగారు కూడా ఫోన్ చేసి తిమ్మిలేక ఒకరికి ఇచ్చేవాడు,
రైతులకు సంతోషం.
అందరూ వచ్చేసేవాళ్ళు. ఆ తాతగారు వచ్చి పరిష్కారం చేసేవాళ్ళు. వాడు ఊరుకోకపోతే నాయన మన ఉద్యోగాలతో మనం సర్దుకొని పోతాం అనేవాడు. చాలా సద్గుణం ఉంటుంది.